ప్రత్యేక అలంకరణతో తిరుమల వెంకన్నను తలపించిన గుండ్లూరు చెన్నకేశవ స్వామి. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని గుండ్లూరు శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంలో చెన్నకేశవ స్వామి వారికి ప్రత్యేక అలంకరణ చేయగా తిరుమల వెంకన్నను తలపించారు. కలికిరి మండలం గుండ్లూరు పంచాయతీ కేంద్రంలోని పురాతన శ్రీ చెన్నకేశవ ఆలయంలో వెలసిన చెన్నకేశవ స్వామి వారిని బుధవారం ఉదయం 10 గంటలకు ప్రత్యేకంగా అలంకరించి భక్తుల దర్శనార్థం దర్శన భాగ్యం కల్పించారు. స్వామివారికి ప్రత్యేక అలంకరణతో చూపరులకు తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు దర్శనమిచ్చిన విధంగా అనుభూతిని పొందారు. ఆలయ నిర్వాహకులు అద్దవారిపల్లి గుర్రం వేణుగోపాల్ రెడ్డి మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో అర్చకులు గురురాజ్ భట్ట స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి ఉదయం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, మంగళహారతి కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు B Subrahmanyam Achari, V Kishore Kumar Reddy, M Munireddy, N Munireddy, B Balaji, B Ramesh Kumar, M Mallikarjuna, K Venkataramana, ఆలయ అర్చకులు గురురాజ్ భట్ట తదితరులు పాల్గొన్నారు.
స్వామినే నమః. సమస్తోపచారాన్ సమర్పయామి. ఓం తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం. చెన్నకేశవ స్వామినే నమః. సమస్త ఉపచార పూజాం సమర్పయామి.